రేపు పొద్దున్న రామ పట్టాభిషేకం జరగబోతుంది అంటే అయోధ్యలోని ప్రజలంతా ఆనందంగా పండగ చేసుకుంటూ ఉన్నారు. మందర చెవులో ఆ మాటలు పడినాయి. మందర వచ్చి కైకకు చెప్పంగానే కైక ఎంతో సంతోషించి, ఆహా ఇదో నా మెడలో ఉన్న ఈ వజ్రాల హారం నీకు ఇస్తాండాను అని ఇస్తుంది. ఓసి పిచ్చితనా, సంతోషిస్తాండావు ఏడ్చాల్సిన చోట, ఎక్కడ ఏడుపు, నా రాముడు రాజైతాండాడే అనేది. ఇక్కడ కైక గురించి కొంచెం చెప్పుకోవాలి. ఒకానొక సందర్భంలో తల్లులు ముగ్గురు కలిసి బిడ్డలకు అన్నాలు తినిపిస్తూ రామచంద్రుడు వాడిని సంకలో పెట్టుకొని, నాయన ఆ చంద్రుని చూడు, అన్నం తిను అని సాధారణంగా తల్లులు అంటున్నట్లే కౌసల్య అంటూ ఉంటే, మాలరాముడు మారాము చేస్తూ ఆ చంద్రుడిని నా చేతిలోకి ఇస్తే అన్నం తింటాను అన్నాడంట. ఇది ఎక్కడ పొసుగురా, నీకు పెట్టలేని అన్నం అని ఆయన ఎత్తి ఆ పక్కన పడేసిందంట. కైకేయి వచ్చి భరతుని సంకలోంచి దింపి పక్కన పెట్టి రాముని సంకలోకి ఎత్తుకొని ఒక చెలికత్తకు పాలు తెమ్మని చెప్పి ఆ వెండి గిన్నెలో పాల ప్రతిబింబంలో చంద్రుడిని చూపిస్తూ, నాయనా నీ చేతిలో చంద్రుడిని పట్టుకొని చెప్పి అన్నం పెట్టినంత ప్రేమ మయూరాలు భర్తునితో సమానంగా ప్రేమగా చూసింది ఆమె. అటువంటిది రాముణ్ణి అడవులకు పంపుతుందా? ఆమె వెనకల ఆమెకున్న శాపం, వాళ్ళ తండ్రికున్న శాపము, వాళ్ళ తల్లి గుణము, ఇన్ని కారణాలు ఉన్నాయి. కేక మహారాజు ఒకసారి వేటకు పోయినప్పుడు అక్కడ ఒక జింకను గురి పెడతాడు బాణం. ఒక ముసలి జింక, ఆడ జింక వచ్చి, ఈ వయసులో ఉన్న జింక నా అల్లుడు, నిన్ననే నా కూతుర్నిచ్చి పెళ్లి చేశాను, ఆ జింకను చంపితే నా కూతురు విధవ అవుతుంది, ఆయన్ని చంపమాక, కావాలంటే నీ వేట అభిలాష తీర్చుకోవాలంటే నా మీద బాణం వేయట్టు, ముసలిదానివి నువ్వేంది అనేసి ఆ యువకుడి మీదనే బాణం వేస్తాడు. అది చచ్చిపోగానే నా భర్త చనిపోయినాడని కూతురు, కూతురు చచ్చిపోయినాడని ఆ ముసలి జింక చనిపోతాడు. చనిపోయే ముందర కైక మహారాజు నా వం నా కోడల్ని విధవని చేశాడు, నీ కూతుర్ని నేను విధవని చేస్తాను అని చనిపోతుంది. రెండవ జన్మలో ఆ వృద్ధ జింకనే మందరగా పుడుతుంది.
మందరగా పుట్టి రాజస్థానంలో రాజుకు ముద్దుల కూతురైన కైకకు ఇష్ట సఖిగా మారి ఉన్న సమయంలో ఆమె పెళ్లి చేసుకుంటుంది. ఆమెకు మళ్ళీ ఒక కూతురు పుడుతుంది. ఆ కూతురుకు పెళ్లి చేస్తుంది. ఆ వచ్చిన అల్లుడు మహారాణికి యువరాణికి ఇష్ట సఖి మా అత్త అని వీడు పెత్తనాలు చెలాయించని మొదలు పెడతాడు. ఈ కాలంలో రాజకీయ నాయకుల పక్కన తోకలు రాజకీయ నాయకుని పేరు ఎలా చెడగొడతారు? జామాత దశమ గ్రహ అంటారు, అల్లుడు పదవ గ్రహం అంట. ఆ లెక్కన వాడు ఏదో చేస్తే కైక మహారాజు వారిస్తాడు, నువ్వు నా కూతురికి ఇష్ట సఖివి, నీ అల్లుడు తప్పు చేస్తున్నాడు, తస్మాత్ జాగ్రత్త అని. అయినా వాడు మాట వినకుండా తప్పులు చేస్తుంటే ఆ కాలంలో ఉన్న ధర్మం ప్రకారం రాజుగారు వాడిని చంపుతాడు. అప్పుడు ఈ మందర పూర్తి పగపడుతుంది. పూర్వజన్మలో నా కూతుర్ని చంపావు, విధవని చేసావు, ఈ జన్మలో చేసావు, ఈ జన్మలో చేసావు కాబట్టి నీ కూతుర్ని ఖచ్చితంగా నేను విధవని చేసేంత వరకు నిద్రపోను. అవకాశం కోసం చూస్తూ ఉంటుంది. కైక చెలికెత్తలతో చేరి ఆడుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఈ కైక దగ్గరికి ఈ మందర వచ్చి, ఆడెవడో దొంగ సన్యాసి తపస్సు చేస్తున్నాడు, ఆడి ముఖానికి ఇంత మసిపోయి ఏం చేస్తాడో చూస్తామంటుంది. తెలిసి తెలియని బాల్యంలో ఉన్నటువంటి ఈమె వెళ్ళి ఆ ముఖానికి మసిపోస్తుంది. ఆయన తపస్సులో నుంచి సమాధి స్థితి నుంచి బయటికి లేచి సాయంత్రం సంధ్యావందనం ముఖం కడుక్కుంటూ వెళ్ళేదానికి స్నానానికి వెళితే నీళ్లలో తన ముఖానికి కళంకం కనపడుతుంది. ఎవరు చేసినారు అనేది ముందు వెనకాల ఆలోచించకుండా నా ముఖాన్ని కళంకితం చేసిన వాళ్ళు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కళంకితులై ఉందురుగాక అని శాపం ఇచ్చాడు. ఆ శాపం కారణంగా ఈ పొద్దు మనం కైక చెడ్డది, కైక చెడ్డది, రామునికి అడవుల్లోకి పంపిందని ఈ రోజుకు అంటూనే ఉన్నాం. కానీ ఆ తల్లి కౌసల్య కన్నా ఎక్కువగా రాముని ప్రేమించిన తల్లి. ఎక్కడ ఏమేమి సంఘటనలు ఎట్లా చెప్పాలనో, ఎంతటి ఆధ్యాత్మికత లోతులు దీంట్లో ఉన్నాయో ఇట్లా తెలుస్తా పోతాయి.
అన్నిటికీ మించి ఆ మహాసముద్రం మీలో ఉంది.
వాసుదేవ.
అది మామూలు విషయం కాదు.
సరే, ఇప్పుడు ఇంత జరిగాయి.
కైకేయి.
రాముల వారు సీతను ఒప్పుకున్నారు. వెంటనే లక్ష్మణస్వామి, అన్నా నేను వస్తానన్న. ఒరే అరణ్యవాసం నాకు ఒక్కడికే, నువ్వెందుకు వస్తావయ్యా? ఆ భరతుడు రాజైతాడు, వానికి పక్కన సంరక్షకుడుగా నువ్వు ఉండు అని అంటే, లేదు నేను నీకు ఛాయ, నువ్వు నాకు బహిప్రాణం, నేను నీతోనే వస్తాను అంటాడు. సరే తల్లి అనుమతి తీసుకుని రా అంటాడు. ఆ తల్లి దగ్గరికి పోతే ఆ తల్లి ఎంత గొప్పది, కౌసల్యకు ఒక్కడే కొడుకు, కైకేయికి ఒక్కడే కొడుకు, నాకు భగవంతుడు ఇద్దరు కొడుకుల్ని ఎందుకు ఇచ్చారో ఇప్పుడు అర్థమైందిరా.
సుమిత్ర
ఒక నీలమేఘ శ్యామునికి సేవ చేస్తూ నువ్వు అడవిలకు పో, ఒక నీలమేఘ శ్యామునికి సేవ చేస్తూ నా రెండవ కుమారుడు ఇక్కడే ఉంటాడు.
ఇక్కడే ఉంటాడు.
అక్కడ ఒక గొప్ప మాట అంటుంది, రామం విద్ది దశరథం మాం విద్ది సీత అరణ్యో విద్ది అయోధ్య గచ్చంతి సుఖవాగవాహ అంటుంది. రాముణ్ణే దశరథుడు అనుకో, సీతను నన్ను అనుకో, అడవే అయోధ్య అనుకో, మనస్ఫూర్తిగా పంపిస్తున్నాను పో నాయనా అని ఆ తల్లి అనగలుగుతుంది. సరే తల్లి అనింది, ఇప్పుడు భార్య అనుమతి కావాలి.
ఊర్మిళ
ఊర్మిళ దగ్గరికి వచ్చి చెప్తాడు, ఆ మహాతల్లి త్యాగ నిరతి, ఒక భార్యగా సీతలాగా నీ వెంబడతా నేను వస్తాను అని మొండి చేయను. నేను వచ్చానంటే నా క్షేమం చూస్తావా, సీతారాముల క్షేమం చూస్తావా? కానీ నాకు నీతో వచ్చి సీతారాముల సేవ చేయాలని ఉంది, నీ మీద ప్రేమ ఉంది, నేను వస్తే ఈ ఆటంకము ఉంది, నీ విరహాన్ని నేను భరించలేను, కాబట్టి నీ నిద్ర నేను తీసుకుంటా. నువ్వు పగలంతా రాముడికి సేవ చేస్తావు, రాత్రి నువ్వు నిద్రపోతే రాముడి రక్షణ చూసేవాళ్ళు ఎవరు?
కాపాడేవాడు కావాలి.
కాబట్టి నీ నిద్ర నాకి, నా నిద్ర నేను పగలు నిద్రపోతా, నీ నిద్ర నేను రాత్రి నిద్రపోతా. ఇరవై నాలుగు గంటలు నేను నిద్రలో ఉండటం మూలంగా నీ వియోగం అనే బాధ నేను భరించే బాధ అవసరం ఉండదు. ఈ ఒక్క వరం నాకు ఇచ్చి పో అన్నాడు. ఎక్కడికి ఎక్కడ లింకులు. ఇక్కడ మేఘనాథుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి పద్నాలుగేండ్లు రాత్రింబవుళ్ళు నిద్రపోకుండా ఎవడైనా ఉండి పెళ్లి చేసుకుని ఉండి భార్యతో ఉండకుండా వాడి చేతిలో నాకు చావుని వాడు వరం అడిగి ఉన్నాడు. ఆ వరానికి ఇక్కడ ఎంతెంత లింకులు, ఎక్కడ విషయము ఎక్కడ పడుతుంది. ఇక్కడ ఊర్మిళ కోరుకున్నట్లు ఉంది. ఆ మేఘనాథుని వదకు బీజాలు ఇక్కడ పడిపోయినాయి. రాత్రి పొగళ్ళు మేలుకొని లక్ష్మణస్వామి సేవలు చేశాడు. భార్య ఉండి రామచంద్రుల వారు సీతతో పక్కనే ఉన్నారు, ఈయనకు భార్య వియోగంలో ఉన్నాడు. భార్య ఉండి పద్నాలుగేళ్ల బ్రహ్మచర్యం ప్లస్ పద్నాలుగేళ్ళు నిద్రపోకుండా ఉండడం, ఎక్కడికి ఎక్కడ కలిపి ఎంత అద్భుతంగా పెట్టారు. తో ఇట్లా తల్లి అనుమతి అట్లా భార్య అనుమతి తీసుకొని లక్ష్మణస్వామి సమేతంగా ఆ అడవిలోకి ప్రయాణం మొదలు పెడితే అయోధ్య వాసులంతా వెంట రాను మొదలుపెట్టాడు. రాముడు లేని అయోధ్యలో మేము ఉండము అని.
అసత్యమాడని రాముడు అక్కడ ఒక్క చోట తన సారథికి అర్ధరాత్రి పూట లేపి, వీళ్ళు మేలుకోకముందే మేము ఎటు పోయినామో తెలియకుండా రథాన్ని అటు ఇటు మార్గాలు ఆ అడుగుల పదబంధాలు పడేటట్టుగా కన్ఫ్యూజన్ చేసేసి మమ్మల్ని అవతలకు పంపే, లేకపోతే ఈ జనాలంతా నా వెంపడతా వస్తారు. ప్రజలు లేని అయోధ్య ఏంటి? ఆ అయోధ్య ఇతరుల చేత జయింపబడేదానికి వీలు కాని మహానగరం అన్న పేరు అది. ఆ నగరమే నాశనం అయిపోతుందని రాముడు త్వరిత త్వరిత అని తీసుకుని ఆ నదులు దాటుకుంటూ ఆ చెట్లకు పుట్లకు పూజలు చేసుకుంటూ నారవస్త్రాలు ధరించి ఒకప్పుడు తనతో పాటే చదువుకున్నటువంటి ఈ గుహునితో కలిసి స్నేహిత ధర్మాన్ని నిర్వర్తించి వాని అర్ఘపాదాలు తీర్చుకొని, అయ్యా నువ్వు అడవులకు పోవాల్సిన పని ఏమింది, నా పడవల రాజ్యం నాకుంది, నువ్వు నా దగ్గరనే ఉండిపో అంటే, పితృవాక్య పరిపాలన అంటే పరిపాలనే, ఎక్కడో ఉండేది లేదు. ఒకసారి పద్నాలుగేండ్లు వన వాసము శక్తితో తను వెయ్యి యోజనాల దూరం వరకు చేతులు విస్తరించి వస్తున్న జంతువులన్నింటినీ తీసుకుని తినేవాడుగా ఉంటాడు. వానికి శాప విమోచన కలిగించాలి కాబట్టి రామచంద్రుల వారు ఆ మార్గంలో పోతూ ఆ కదముణ్ణి రెండు చేతులను నరికి వానికి శాప విమోచనం కలిగిస్తారు.
జై గురు.
ఓం నమః శివాయ. ఆ విధంగా విశ్వామిత్రుని వెంట మొదటిసారి రామలక్ష్మణులు ఇద్దరు మిథిలా ప్రవేశం చేస్తారు. అక్కడ సీతా కళ్యాణానికి జనక మహారాజు ఒక కండిషన్ పెడతాడు. ఎవరైతే మా వంశములో ఎన్నో తరాలుగా పూజింపబడుతున్నటువంటి ఈ ధనుస్సును ఎక్కు పెడతారో వాళ్లకు నా పుత్రికని ఇయ్యాలా అని. సగౌరవంగా ఆహ్వానించబడినటువంటి విశ్వామిత్రులతో వారు కూడా రామలక్ష్మణులు ఒక సూర్యచంద్రులా అన్నట్లుగా ప్రకాశిస్తూ అక్కడ ఉన్న సమయంలో ఎంతోమంది రాజన్యులు ఆ ధనుస్సును కనీసం పైకి ఒక చేత్తో ఎత్తడం కాదు, రెండు చేతులతో ఎత్తడమే చేతకాని పరిస్థితులు ఉంటారు. కారణం, ఆ ధనుస్సు త్వష్ట ప్రజాపతి తయారు చేసిన నాలుగు మహత్తర ధనుస్సులలో ఒకటి. విష్ణుమూర్తి దగ్గర ఉండే షార్జరము, శివపరమాత్మ దగ్గర ఎప్పుడు ఉండే పినాకము, శివుడికే ఇష్టమై మళ్ళీ చేయించుకున్నటువంటి గాండీవము కాకుండా త్రిపురాసుర సంహార సందర్భములో ఒక విచిత్రమైన ధనుస్సును తయారు చేయవలసి వచ్చింది. త్రిపురాసురులు ఎటువంటి వరాన్ని బ్రహ్మను అడిగారు అంటే, ధనుస్సు కాని ధనుస్సు, నారి కాని నారి, విల్లు కాని విల్లుతో మా మూడు పురములు ఆకాశంలో ఒకే దిశలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అటువంటి బాణప్రయోగం రథం కాని రథములో కూర్చున్నవాడు చేస్తే మేము చావాలా అని వరం. ఈ రాక్షసులంతా అమరత్వం కోరుకుంటారు, అమరత్వం బ్రహ్మదేవుడు ఇవ్వడు. కానీ బ్రహ్మదేవుణ్ణి బురుడి కొట్టించి శాశ్వతంగా బతికేదానికి ఇంతటి కఠినమైన వరాలు అడుగుతారు. రథము కాని రథము కావాలా, గుర్రాలు కాని గుర్రాలు కావాలా, విల్లు కాని విల్లు కావాలా, నారి కాని నారి కావాలా, అంబు కాని అంబు కావాలా, సంవర్తన మేఘాలు వర్షిస్తూ ఉండాలా, మూడు పురములు ఒక్క లైన్లో ఉండాలా. ఇంతటి కోరిక అసాధ్యం. కాబట్టి మేము చిరంజీవులుగా ఉంటామని వారి ఆశ. అప్పుడు సకల దేవతలు యుద్ధాలు చేసి ఓడిపోయి శ్రీమన్నారాయణుడితో సహా ఓడిపోయినాక సంహారం చేయగలిగినది నువ్వే పరమశివ అంటే, మరి వాళ్ళు అడిగిన వరాలు ఇలాగున్నాయి అంటే, మహాజిత్తు అయినటువంటి మహావిష్ణువు, ఆయనకు జిష్ణు అన్న ఒక పేరు కూడా ఉంది. బ్రహ్మ అడిగిన వరాలు బ్రహ్మ ఖండనము కాకుండా ఆయన్ని చంపే ఉపాయాలు చేసే మహా సూపర్ లాయర్ దేవతలకు శ్రీమన్నారాయణుడు. నారాయణుడికి తెలివితేటలు ఎక్కువ, బలం తక్కువ. పరమేశ్వరుడికి అత్యంత బలము, ముందు వెనకలు ఆలోచించకుండా వరాలు ఇచ్చే తెలివి లేని తనముంది అనేసి ఒక అపప్రద అంటారు. ఆ ప్రకారంగా ఇప్పుడు లెక్క చూస్తే శివపరమాత్మే సమర్థుడు అనుకొని ఈయనను అడుగుతారు, మరి వాళ్ళు అడిగిన వరాలు ఎట్లున్నాయి అంటే, భూమిని రథంగాను సూర్యచంద్రులను రథచక్రాలుగాను మార్చి, నాలుగు వేదాలను గుర్రాలుగా మార్చి, బ్రహ్మ సారథిగా, శివుడు రథిగా, వింధ్యపర్వత సానువుల అన్నిటినీ ధనుస్సుగా మార్చి, వాసుకి సర్పాన్ని అల్లతాడుగా చేసి, సాక్షాత్తు నారాయణుడే అస్త్రమై అస్త్రముఖములు అగ్నిని ప్రవేశపెట్టి సంవర్తన మేఘాలు వర్షిస్తూ ఉన్నప్పుడు, మూడు పురాలు ఏకమార్గంలో ఉన్నప్పుడు ఆ బాణం వదిలి ఆ త్రిపురాసుర సంహారం చేశాడు ఆ త్రిపురారి. అప్పుడు వాడిన ఆ ధనస్సును ఈ జనక మహారాజు పూర్వీక వంశస్థుడైనటువంటి నిమి, నిమి కొడుకు అయినటువంటి జనకుడు, జనకుడి కొడుకు అయినటువంటి ఒక మహానుభావుడికి ఆయన తపస్సుకు మెచ్చి నీ ఇంట్లో ఇది ఉంచుకొని పూజించుకోని ఇచ్చి ఉన్న రథం ఆ ధనుస్సు అది. దాని ధనుస్సు వెనకల ఇంతటి మహత్తరమైన కథ ఉంది. న్యాయంగా చెప్పబోతే ఆ త్రిపురాసుర సంహారం చెప్పడమే ఒక గంట.
విషయం మీకు రామాయణంలో ఉన్న అద్భుతాలు, రామాయణము అంటే ఏమి లేదు కట్టా కొట్టా తెచ్చా అనుకునే రకం కాదు, దాని లోపల ఇటువంటి విశిష్టతలు ఉన్నాయి అని తెలియచెప్పే నా చిన్న ప్రయత్నంలో ఈ కథలన్నీ మీకు వివరించుకుంటూ వస్తున్నాను. ఆ విధంగా ఎవరి చేత ఎత్తేదానికి వీలు కాని ఆ దానిని సులభంగా శ్రీరాముడు పైకి ఎత్తడము, అది విరవడము. మీ తెలుగు కవులలో ఒక మహానుభావం
అహల్య
అహల్యదేవిని భవిష్యత్తులో మారీచుడితో ఇంకా అవసరం ఉంటుంది కాబట్టి బాణముతో మారీచుడిని దూరంగా విసిరివేసి సుబాహుణ్ణి చంపేస్తాడు.
తాటకి తాటకి
ఆ యజ్ఞం నిర్విఘ్నంగా సాగినప్పుడు అక్కడికి మిథిలా రాజ్యం నుంచి కొంతమంది వార్తాహులు వచ్చి సీతాదేవి స్వయంవరం జరుగుతోంది, ఋషి ముని దేవగణాలు రాజులకు అందరికీ మేము వర్తమానాలు ఇస్తూ తమరిని సగర్వంగా రమ్మని ఆహ్వానించారు మా రాజు అని విశ్వామిత్రుల వారికి విన్నతి చేయడం. నాయనా రామలక్ష్మణులారా రండి మనం కూడా వెళ్ళి చూస్తామని తీసుకొని వెళ్తారు. విశ్వామిత్రుడు అసలు రావడం వెనకల కారణము ఇదే, జరగబోయే సీతా కళ్యాణం తన చేతుల మీదుగా నడపాలా అని.
సీత
లేకుంటే దశరథుడి అవసరం తీసుకున్నా కానీ ఆ చిన్న రాక్షసుల పని ఎవరితో అయిపోతుంది. చాలా ప్రణాళిక, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి కథ.
ఒక మహాసముద్రం, ఒకదాంతో మరొకటి లింక్ అయి ఉంటుంది.
సీతాదేవి అలా భూజాతగా జన్మించడం, చాలామంది లోకంలో రామాయణమంతా విని రామునికి సీత ఏమవుతుందిరా అని అడిగాడంట అని అన్ని ఎగతాళి చేస్తారు. దాని వెనకల నాయన ఇదంతా రికార్డ్ అవుతుంది కదా, దాని వెనకల ఎంతటి పరమార్థం ఉంది అంటే, సీత భూమిలో దొరికింది, సీతకు ఇంకొక పేరు భూజాత. ఆ అడిగిన వాడు పిచ్చోడు కాదు, రామాయణమంతా కీన్గా వింటూ వానికి డౌట్ వచ్చింది. సీత భూజాత, భూమాత ఎవరు? శ్రీమన్నారాయణునికి రెండవ భార్య శ్రీదేవి భూదేవి అంటుంటాం. శ్రీమన్నారాయణుడు రాముడు, భూదేవి పుత్రిక సీత, రాముడికి సీత ఏమైతుంది?
సీత ఏమవుతుంది? కూతురు అవుతుంది.
అంటే అడిగిన వ్యక్తి కూడా సామాన్యుడు కాదు.
ఆడు ఇంత కీన్గా చదువు అబ్జర్వ్ చేస్తున్నాడు.
అవును.
భూజాత భూజాత భూజాత, జనకరాజు కుమార్తె కాబట్టి జానకి, మిథిలా రాజ్యపు రాకుమారి కాబట్టి మైథిలి,
జానకి, నాగల చాలదు సీత.
నాగలిలో దొరికింది కాబట్టి సీత. ఏది ఏమైనప్పటికీ భూజాత, భూమిలో పుట్టింది. భూదేవి విష్ణుమూర్తికి భార్య, విష్ణుమూర్తే నారాయణుడు. భూదేవికి పుత్రిక నారాయణుడికి ఏమవుతుంది?
కూతురు అవుతుంది
పుత్రిక అవుతుంది. అందుకని వాడు రాత్రంతా రామాయణం విని మళ్ళీ ఆలోచించి పొద్దున్నే లేచి, స్వామి రాముడికి సీత నిజంగా ఏమవుతుంది అని అడిగినాడంట.
అడిగాడట.
దీనికి వేదవతి చరిత్ర ఉంటుంది. సుధన్వనుడు అనే ఒక ఋషి లక్ష్మీదేవి నాకు సంతతిగా కావాలా అని తపస్సు చేస్తే లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. నీ కోరిక తీర్చి నిన్ను తండ్రి అని పిలుస్తాను, తర్వాత తండ్రి ధర్మంగా నాకు పెళ్లి చేసి ఏ ఏ చేతుల్లోనూ పెడతాను అనకు, యుక్తవయస్సురాలైనాక నేను తపస్సుకి వెళ్ళిపోతాను, నన్ను భంగం చేయకూడదు, ఆ కండిషన్ మీద నీకు పుత్రికగా పుడతాను అంటే పుత్రికగా పుట్టిన ఆ వేదవతీదేవి తండ్రిని కోరికను బాగా తీరుస్తూ పుత్రికా ధర్మాలు అన్నీ పూర్తి చేసి యుక్త వయస్సుకు రాగానే తపస్సుకు వెళ్ళిపోతుంది. అక్కడ రావణాసురుడు ఆమెను చెరబట్టపోతాడు. ఇష్టం లేని పరస్త్రీని ముట్టుకుంటే నీ తల వెయ్యి వక్కలవుతుంది అని అక్కడ శాపమిచ్చి, నువ్వు తగిలిన ఈ చేతి మూలంగా నా శరీరం కల్మషమైంది, నేను అగ్నితప్తం అయిపోతాను అన్నప్పుడు అగ్నిదేవుడు ఎంతో ఆలోచించి ఆమెను రెండు రూపాలుగా చేసి ఒక రూపం తనలోనే దాపిపెట్టుకొని అర్ధ రూపము మండోదరి స్నానాలు ఆచరించే కొలనులో వదిలిపెడతాడు. రావణాసురుడు తపస్సుకు వెళ్ళి ఉన్న సమయంలో మండోదరి ఆ తిరుగుతూ తిరుగుతూ ఆ కొలంలో పద్మములో ఒక అమ్మాయిని చూసి తెచ్చి పెంచుకుంటుంది. రావణాసురుడు తపస్సు నుంచి వచ్చినాక ఈ మేఘనాథుడి పక్కన ఈమె ఎవరు అని అడిగితే, నాకు దొరికిన బిడ్డ, నామకరణం చేయండి అంటాడు. ఈ శుక్రాచార్యుడు మొదలైన ఋషులంతా వచ్చి నామకరణం చూసి, ఇది లంక నాశకరం రామ రావణ వదిలించుకో అని అంటే సైనికులకు చంపమని ఆర్డర్ ఇస్తాడు. ఎంతో ముద్దుగా ఉన్నటువంటి ఆ సీతను చంపలేక ఆ బిడ్డను వాళ్ళు ఒక మందస లౌకికతను పూర్తిగా వదిలి, లౌక్యంగా ఉండడం వేరే, లౌకికతలో పడిపోవడం వేరే. లౌక్యంలో ఉంటూ కూడా తను తన పిల్లలు, తన సంసారము, తన భార్యను చూసుకుంటూ కూడా ఉండగలిగేంత శక్తి ఉంటే ఉండవచ్చు. కానీ ఇంతసేపు నా బిడ్డలు నా భార్యలు వీళ్లకు పెట్టాలా అనేసి గురువుగా ఉంటే అది గురువు కాదు. గురుతత్వానికి మూడవ నిదర్శనం అది. అక్కడి నుంచి హనుమంతుల వారు లంకా ప్రవేశం చేసి వెంటనే లోపలికి పోలే. టైం సెన్స్, ఏ పని ఎప్పుడు చేయాలా అని చీకటి పడేంత వరకు కాచుకున్నాడు. చీకటి పడినాక ఇక్కడ వాల్మీకి యొక్క అత్యంత తెలివైన మాట వినపడుతుంది. ఆయన పిల్లి అంత దూర్పం మార్జాల రూపం ధరించిపోయినాడంట. పిల్లి అంత చిన్న రూపము అన్నాడు. ఏం పిల్లి కన్నా ఇంకా చిన్నది ఎలక, బొద్దింక, దోమ, ఈగ, చీమ, అవి ఇంకా చిన్నవి కదా, ఎవరికన్నా పడవు. పిల్లి అంతానే రూపం ధరించిపోయినాడు అంటే, ఈ మాట నేను అడగంగానే కొంతమంది మంచి తెలివిపరులు, జ్ఞానులు, పిల్లి అడుగుల చప్పుడు వినపడదు, అందుకని ఆయన పిల్లి రూపంలో పోయినాడు అని అంటారు. దానికన్నా ఇంకా ఉన్నతంగా ఆలోచన చేస్తే మనకు మార్జాల కిషోర న్యాయము, మర్కట కిషోర న్యాయము అని ఉంది. కోతి పిల్ల ఉంటుంది, అది అన్నం కూర్చున్నప్పుడు ఆ పిల్ల అటు ఇటు ఎగురుతూ ఉంటుంది. కోతి ఎక్కడికైనా తాను బయలుదేరాలంటే ఆ పిల్లని ఇట్లా అంటుంది, ఆ పిల్ల వచ్చి కడుపు ఖర్చుకుంటుంది. ఇంకా ఆ పిల్ల బాధ్యత తల్లి వహించదు. అది ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మకు, ఆ కొండ మీద నుంచి ఈ బండ మీదకి ఎగురుతూనే ఉంటుంది. బిడ్డనే పట్టుకొని ఉండాలి. బిడ్డ వదిలిందా తాను పోతుంది. నువ్వు నన్ను పట్టుకో ఉంటే ఉంటావు, పోతే పోతావు. కానీ పిల్లి పిల్లలను ఎలకను పట్టుకుంటే తిరిగి ఎలక బయటికి రాలేని ఆ కూరలతోనే ఆ బిడ్డను ఎంతో భద్రంగా తీసుకుపోయి ఇంకో చోట చేరుస్తుంది. పట్టుకున్నది నా తల్లి, నన్ను క్షేమంగా చేరుస్తుంది అని ఆ బిడ్డకు తెలుసు. కాబట్టి ఆ బిడ్డ క్షేమంగా ఉంటుంది. సో అంతా నాది కాదు, అంతా రామ, నీ ఆజ్ఞ మీద నీ పేరు మీద నేను వచ్చి చేస్తున్నాను, నాది ఏమీ లేదు, నేను కేవలం మార్జాలము, నువ్వు మార్జాల కిషోర న్యాయం అన్న అర్థం చెప్పేదానికి వాల్మీకి అక్కడ మార్జాల కిషోర న్యాయం వాడతాడు. ఇంకా లోపలికి పోతాడు హనుమంతుల వారు. వెతకాల్సిన చోట్లన్నీ వెతుకుతాడు, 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 వెతుకుతాడు. ఆ లంకా సౌందర్యాన్ని వర్ణిస్తూ, లంకా పటిష్టతను వర్ణిస్తూ, కోట గుమ్మాల మీద ఏ ఏ యంత్రాలు పెట్టి ఉన్నారు అన్న మాట క్లియర్గా వ్యాసుల వారు రాసి ఉన్నారు, వాల్మీకి వారు. ఆ కాలంలో యంత్రాల ఉపయోగం ఉండేది, శతఘ్నుల ఉపయోగం ఉండేది.
అవన్నీ చూస్తూ సర్వతోభద్ర యంత్రం నిర్మాణం చేసినట్టుగా లంకానగరము ఎంత అద్భుతంగా ఉంది అని హనుమంతుడే మెచ్చుకుంటాడు. చూస్తూ చూస్తూ అన్ని ఇండ్లు తిరుగుతూ విభీషణుని ఇంటికి కూడా వస్తాడు. ఈ విభీషణుని ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మా ఉత్తరాది కవి ఒక ఆయన రామాయణం రాస్తూ ఒక అద్భుతమైన మాట రాస్తాడు. చారు మిలే చౌసటి ఖిలే హరిజనిసే హరిజను మిలాత్ దేక్ కర్ హజారే ఖడే అంటాడు. దీని అర్థము
ఒకసారి.